Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల్లో 2024 సార్వత్రిక ఎన్నికల తర్వాత Janasena పార్టీ అధినేత Pawan Kalyan గారి తీరు బాగా మారిపోయింది. పాలిటిక్స్లో బాగా రాణిస్తున్నారు ఆయన. ఇకదిలా ఉండగా Pawan Kalyan గారికి రోజు రోజుకి లీడర్లు చాలామంది శాల్యూట్ చేస్తున్నారు. పొలిటికల్ లీడర్ అంటే ఎలా ఉండాలని అందరూ అనుకుంటూ ఉన్నారు. ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తూ ఈరోజు Pawan Kalyan గారు రాజకీయాల్లో బాగా రాణిస్తున్నారని చెప్పుకోవచ్చు. మరోవైపు తాను స్థాపించిన Janasena పార్టీ కూడా ఈరోజు ప్రజల్లోకి బాగా వెళ్తోంది. చేరికలు కూడా బాగా జరుగుతున్న విషయం విదితమే. మాజీ సెలబ్రిటీలు చాలామంది, ఎమ్మెల్యేలు, మంత్రులు కూడా చాలామంది మాజీలుగా ఉన్నారు. వారు ఈరోజు వైసీపీ వదిలేసి ఈరోజు Janasena పార్టీలో జాయిన్ అవ్వాలని చూస్తున్న విషయం తెలిసిందే. అతి తాజాగా అందుతున్న సమాచారం ప్రకారం Pawan Kalyan గారి ఇంటికి తాజాగా కమెడియన్ posani krishna murali గారు వెళ్ళారట. దీంతో జనసేనలో చేరే డేట్ కూడా ఫిక్స్ చేసినట్లు తెలుస్తోంది. దీంతో ఫుల్ షాక్లో ఉన్నారట వైసీపీ. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి హోదాలో ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్నారు Pawan Kalyan గారు. మరోవైపు తాను కమిట్ అయిన సినిమాలు కూడా కంప్లీట్ చేసే విధంగా ముందుకు వెళ్తున్నారు టాలీవుడ్ స్టార్ హీరో Pawan Kalyan గారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు షూటింగ్ని ఇటీవలే కంప్లీట్ చేసిన ఆయన జూన్ 12న ఈ సినిమా మన ముందుకు రాబోతోంది.